హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, ఈరోజైతే స్పైసీగా బిర్యానీ అయితే చేశాను. ఏం బిర్యానీ అంటే కాజు పన్నీర్ బిర్యానీ. చాలా రోజులైతుందని మంచిగా నోటికి రుచిగా ఉండేటట్టుగా అయితే స్పైసీగా చేశాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ముందుగా అయితే నేను 1 కేజీ బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకున్నాను. అలాగే 500 గ్రామ్స్ సాఫ్ట్ పన్నీర్ను తీసుకుంటున్నాను. ఇంకా 200 గ్రామ్స్ కాజు కూడా తీసుకుంటున్నాను. ముందుగా అయితే పన్నీర్ను మనకు నచ్చిన సైజు కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాను. కొంచెం పెద్దగానే ఉంటేనే పన్నీర్ బిర్యానీ బాగుంటుంది. చూస్తారు కదా ఈ సైజు. ఇంకా ఆనియన్స్ని కూడా వేయించేసుకోవాలి బిర్యానీలోకి, ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే దీంట్లోనే కాజును కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. మంచి కలర్ వచ్చినాక వేయించుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసేసుకుందాం. దీంట్లోకి నేను 500 గ్రామ్స్ పెరుగునైతే వేస్తున్నాను. అలాగే కారం కూడా 2 టేబుల్ స్పూన్లు, సాల్ట్ కూడా రుచికి తగినంత వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి ధనియాల పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు, 1 table spoon ginger garlic paste, 3 చిన్న నిమ్మకాయ రసం అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను యాడ్ చేయాలి. పన్నీర్ను వేయించుకొని అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇంకా దీనిలోకి బిర్యానాకు 4 లవంగాలు, షాజీరా, చెక్క, మరాఠీ మొగ్గ కూడా వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలి. ఇంకా దీనిలోకి కొత్తిమీర, పుదీనా, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా కట్ చేయకుండా వేసేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది పచ్చిమిరపకాయలు ఇలా వేసుకుంటే. ఒకసారి ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. కొంచెం 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకే మనం ఆనియన్స్ వేయించిన ఆయిల్ మొత్తం వేసేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మంచిగా కలిపి పెట్టుకొని ఒక అరగంట పాటు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. చూసారు కదా, ఇప్పుడు మనం రైస్ ఉడికించుకోవడానికి వాటర్ అయితే పెట్టాను. ఇంకా ఈ మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. దీంట్లోకే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. నేను రెండు ఒకేసారి చేస్తున్నాను. ఇటు రైస్ పెట్టాను, అలాగే ఇటువైపు కర్రీ కూడా కొంచెం సేపు ఉడికిస్తున్నాను. దీంట్లోకి నేను క్యారెట్ ముక్కలు కూడా వేసాను, చిన్న చిన్నగా కట్ చేసుకొని. చూడండి, వాటర్ అయితే ఇలా మసులుతూ ఉంటే ఇప్పుడు మనం బియ్యం అయితే వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ కూడా వేసాను వాటర్లో. ఇంకా చూసారు కదా, ఆ కర్రీలోకి అయితే ఆయిల్ అనేది ఇట్లా మంచిగా బయటకు వచ్చినప్పుడు కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. 2 లేయర్లుగా బిర్యానీ వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కదా, అందుకే 2 లేయర్స్ వేస్తున్నాను. చూడండి, రైస్ అయితే మంచిగా 75% ఉడికిపోయింది. ఎందుకంటే ఇంకా పన్నీర్ కర్రీలో జ్యూసీ జ్యూసీగా ఉంది చూడండి ఒకసారి. ఇంకా 75% అయితే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువగా మనకి జ్యూస్ అనేది ఉంది కదా. ఇంకా రైస్ అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం తీసి పెట్టుకున్న మిగిలిన పన్నీర్ కర్రీని వేసేసుకోవాలి. చాలా ఈజీగా టేస్టీగా అయితే అయింది. చూస్తున్నారు కదా, కాజు కూడా వేసుకొని దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఇంకా రైస్ కూడా వేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు కాజు అయితే వేసుకుందాం. కాజు డైరెక్ట్గా కన్నా ఇలా వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. తినేటప్పుడు పలుకు పలుకుగా ఉండి తీయ తీయగా చాలా బాగుంటుంది. అందుకే స్పైసీగా చేస్తున్నాను. కొంచెం కారం అనేది నేను ఎక్కువగానే వేసాను. దీని మీద ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే నేను వేడి వేడి పాలల్లో కుంకుమ పువ్వు కూడా వేసి పెట్టుకున్నాను. ఇంకా బియ్యం నానబెట్టుకున్నప్పుడే ఇది కూడా నానబెట్టాను. మంచి కలర్ అయితే వచ్చింది, చూసారు కదా. ఇదంతా వేసేసుకొని కుంకుమ పువ్వు దీని మీద మూత పెట్టేసుకొని పైన బరువుకైతే ఇంకొక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అలాగే కింద కూడా ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంకా మాడిపోకుండా 5 నిమిషాలు అయితే ఫుల్గా పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకు మంచిగా వేడివేడిగా బిర్యానీ అయితే తయారైంది. చూడండి, చక్కగా పుల్లలు పుల్లలుగా చాలా బాగుంది. ఇంకా మాడిపోకుండా మంచిగా వచ్చింది, ఎందుకంటే కింద మనం ప్యాన్ పెట్టుకున్నాం కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో బిర్యానీ, చాలా బాగుంది. దీంట్లోకి నేను రైతా చేశాను. అలాగే కీరా, క్యారెట్, ఆనియను, మంచిగా నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా స్పైసీగా చాలా బాగుంది.